Please subscribe to H N nine T V.
Chittoor జిల్లా కుప్పం పోలీసులను రక్షణ కోరారు న్యాయవాదులు. నకిలీ ధృవపత్రంతో కొనసాగిన వైద్యుడు. ఆ విషయం మరువక ముందే కుప్పంకి సంబంధించిన ఓ న్యాయవాది ఆరోపణలు ఎదుర్కొంటున్న తరుణంలో కుప్పం బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మీడియాతో మాట్లాడారు. వారి నుండి నాకు మా వారికి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని మీడియా ముఖంగా తెలియజేశారు.
సార్ గారు అంతా మీకు క్లియర్గా తెలియజేసినారు. న్యాయ వ్యవస్థ అంటే ఎటువంటి వారు కూడా వచ్చి ఇక్కడ న్యాయాన్ని పొందడం కోసం వస్తారు. అటువంటి న్యాయ వ్యవస్థను కాపాడవలసిన మనము అంటే ఫేక్ సర్టిఫికెట్లు రకరకాలుగా ఈ వ్యవస్థలో కూడా న్యాయ వ్యవస్థలో కూడా ఎంటర్ అయిపోయి న్యాయ న్యాయవాదు అలాంటి వాళ్ళు ఏ ఏ విధంగా న్యాయాన్ని రక్షించగలుగుతారు, క్లయింట్లకి ఏ విధంగా వాళ్ళు సర్వీస్ చేయగలుగుతారు, వాళ్ళు అసలు దీనికి అర్హులే కానప్పుడు అలాంటి సర్టిఫికెట్స్తో ఇక్కడ ప్రాక్టీస్ చేయడము, దాంట్లో మళ్ళీ దాన్ని ఖండించినటువంటి వాళ్ళను బెదిరించడము అన్న అట్లాంటప్పుడు మాకు మేమే న్యాయం చేసుకోలేనప్పుడు ఇంకా మేము సామాన్యమైనటువంటి ప్రజలకు మేము ఎలా న్యాయం చేయగలము? కాబట్టి ఇలాంటి వాటిని మేమందరూ కూడా ఖండిస్తూ ఉన్నాము. మాకంతా కూడా రక్షణ, న్యాయవాదులకు ప్రతి న్యాయవాదికి కూడా రక్షణ చాలా అవసరము. రక్షణ లేనిదే మేము ఈ కేసులను నిష్పక్షపాతకంగా ఒక క్లయింట్కు న్యాయం చేయలేము. ఎందుకంటే ఇలా ప్రలోభాలకు ఇంకొక దానికి లోబడినప్పుడు మేము ఎలా న్యాయం జరగ చేయగలుగుతాము? మాకు రక్షణ లేదంటే పోతే పోతుందిలే న్యాయంతో మాకేమి అంటాం. ఎందుకంటే మనం ఫస్ట్ ఉంటే వేరే వాళ్ళకి న్యాయం చేయగలుగుతాం. మా ప్రాణానికే రక్షణ లేనప్పుడు మేము సరైనటువంటి న్యాయాన్ని చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇలాంటి ఇలాంటి చర్యలకు పాల్పడే వాళ్ళని అందరినీ కూడా ఖండించి సరైనటువంటి మాకు న్యాయవాదులందరికీ కూడా సరైన భద్రత కల్పించి ఎవరు సరైనటువంటి సర్టిఫికెట్స్ ఉన్నాయా లేవా అంటే పబ్లిక్ కూడా మేము విన్నవిస్తూ ఉండేది ఏమనగా, ఎవరినంటే వాళ్ళు ఎవరెవరో త్రౌట ఇల్లు పెడతారు, మధ్యవర్తులు పెడతారు, ఒక సర్పంచ్ పిలుచుకొస్తాడు, ఈ లాయర్ దగ్గరికి పో, ఆ లాయర్ దగ్గరికి పో, వాళ్ళు బాగా చేస్తారు, వీళ్ళు బాగా, నో అట్లా కాదు. వాళ్ళు వెల్ క్వాలిఫైడా, వాళ్ళు చేయగలరా లేదా వాళ్ళకేం తెలియదు. వచ్చి నమ్మేసి మీరు చెప్పింది విని వాళ్ళు వాళ్ళను అప్పగించేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి ఏమైతే కమిషన్ వస్తుందో తీసుకొని. అది సరైనటువంటి పద్ధతి కాదు. వీటన్నింటినీ గురించి పబ్లిక్లో కూడా ఒక అవగాహన అనేటువంటిది రావాలా. వాళ్ళకై వాళ్ళు వచ్చి ఒక అడ్వకేట్ యొక్క స్థితిగతులు అంటే వాళ్ళ యొక్క కెపాసిటీని గురించి తెలుసుకొని వాళ్ళకి వీళ్ళ దగ్గరికి పోతే న్యాయం జరుగుతుందా, వీళ్ళు ఫేకా జెన్యునా అని తెలుసుకొని అప్రోచ్ అవ్వాలా. అట్లా లేనప్పుడు పూర్తి న్యాయ వ్యవస్థే క్షిన్నాభిన్నమైపోయే అవకాశం ఉంది. కాబట్టి మేము ఇలాంటి దుశ్చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాంటి ప్రాక్టీసెస్ను మేము ఎప్పుడూ కూడా ప్రోత్సహించము. ఈ ఇప్పుడు చంద్రప్ప సార్ గారు చెప్పిన విధంగా మాకందరికీ కూడా రక్షణ అవసరము. మాకు రక్షణ లేదే మేము సరిగా ఇక్కడ ప్రాక్టీస్ చేయలేము. కాబట్టి మేము ఈ మీడియా మూలకంగా ఈ బార్ అసోసియేషన్ తరఫున మీ అందరికీ తెలియజేయడం ఏమనగా, మాకు ఎటువంటి ఆపద కలగకుండా మా న్యాయవాదులకు ఇప్పుడు ఇక్కడ రెజల్యూషన్ పాస్ చేసినటువంటి వాళ్ళకు ఎవరికీ కూడా ఎటువంటి ఆపద లేకుండా మాకు రక్షణ కల్పించవలసిందిగా మీ మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, న్యాయ వ్యవస్థను కావచ్చు కోరుకుంటా ఉన్నాం సార్.
తప్పకుండా తీసుకువెళ్తాం. ఇది ఇలాంటి సర్టిఫికేట్లు పెట్టుకోవడమే కా నేరం కాకుండా ఎన్రోల్ చేసుకోవడమే తప్పు, తెలిసి కూడా ఎన్రోల్ చేసుకొని అట్లా తప్పుడు సర్టిఫికేట్లతో ఎన్రోల్ కావడమే కాకుండా ప్రాక్టీస్ చేయడమే కాకుండా ఇక్కడ ఉండే అడ్వకేట్స్ని అందరినీ కూడా స్టాఫ్ దగ్గర నుంచి అందరినీ భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని కోర్టు ప్రెమిసెస్లకు రాకుండా కట్టడి చేయాలని చెప్పి మా బార్ ఈరోజు మీటింగ్ కాల్పర్ చేసింది. యునానిమస్గా అందరూ కూడా బాలు బార్ డిసైడ్ చేసి ఒక రెజల్యూషన్ కూడా పాస్ చేసినాము. వాళ్ళు ఈ కంప్లైంట్ ఇచ్చి ఇవ్వమని చెప్పి అందరూ కూడా సజెస్ట్ చేసినారు. అందరూ రిక్వెస్ట్ మేరకు ఈరోజు కంప్లైంట్ ఇచ్చినాము. ఈ విషయాన్ని మీకు అందరికీ ఈ ప మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. దీన్ని పెద్దల దృష్టికి తీసుకుపోయి మాకు న్యాయం చేస్తారని నేను తెలి తెలియదు. కానీ మా ఒక పక్క పెద్ద మనుషుల ద్వారా వచ్చి మీడియేషన్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళైతే మాకేం థ్రెట్ ఏం చేయలేదు. కానీ పెద్ద మనుషులు పెద్ద మనుషులుగా వాళ్ళు వచ్చి ఏదైనా న్యాయం చేయమని, అతనికి ఏదైనా సాయం చేయమని అడుగుతున్నారు. ఒక పక్క సాయం చేయమని వాళ్ళు అడుక్కుంటున్నారు, కానీ ఇతను వేరే విధంగా థ్రెట్ చేస్తున్నాడు.
ఆ రెక్కీని నిర్వహించిన వాళ్ళు ఎవరు, దాని వెనకాల ఎవరు ఉన్నారో అవి ఎంక్వైరీలు తెలుస్తుంది.
అరే మేము కూడా మేము ఇప్పుడు ఎస్ఐ డిఎస్పి గారు కంప్లైంట్ కూడా ఇచ్చినాము. ఈ రక్కీ ఎవరు నిర్వహించినారు, వాళ్ళు ఎవరు, వాళ్ళు మన ఊరు వాళ్ళు అయితే కాదు, రక్కీ నిర్వహించి వచ్చిన వాళ్ళు, ఇక్కడ రక్కీకి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎవరు అని చెప్పి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళ ద్వారా విషయాలు రాగొట్టి వాళ్ళు ఎవరు ఇక్కడ ఎయిర్ చేసి హైర్ చేసినారు ఆ విషయాలన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తేలాల్సి ఉంది. ఈ సర్టిఫికేట్స్ కూడా మేము ఇతను ఫోర్జర్ అని ఇచ్చిండేదాన్ని వాళ్ళ యూనివర్సిటీ ఇది బార్ కౌన్సిల్ సబ్మిట్ చేసినాము. మీకు కూడా ఒక కాపీ ఇస్తున్నాము, ఇది fake certificate, degree fake certificates అని. దీన్ని దీన్ని మీరు కూడా కన్సెంట్ ఇబ్బంది ఏం లేదు. గౌరవ మీడియా మిత్రులందుకు కుప్పం బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చంద్రప్ప నమస్కారం చేసి తెలియజేస్తున్న విషయం ఏమనగా, ఇప్పటికీ రెండు రెండు వేల ఇరవై రెండులో బివి శ్రీకాంత్ సురేష్ అనే అతను కర్ణాటక బార్ అసో బార్ కౌన్సిల్లో మెంబర్షిప్ తీసుకుని కుప్పంలో ప్రాక్టీస్ రావడం జరిగింది. ఇక్కడ కంటిన్యూగా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నాడు. చేసుకుంటూ మా కుప్పం బార్ అసోసియేషన్లో మెంబర్షిప్ కావాలని చెప్పి అప్లికేషన్ ఇచ్చినాడు. మేము ఇది వేరే బార్ అసోసియేషన్లో బార్ కౌన్సిల్లో మెంబర్షిప్ ఉండి ఇక్కడ ఏపీకి ట్రాన్స్ఫర్ చేసుకోకుండా మెంబర్షిప్ ఇచ్చేది కుదరదు అని చెప్పినాము. అట్లా చెప్పిన తర్వాత అతను రూల్ పొజిషన్ చూపించినాం. మేము రూల్ పొజిషన్ తర్వాత ఎగ్జిక్యూటివ్ కమిటీ వాళ్ళకి సమాధానం ఇచ్చి నీకు మెంబర్షిప్ ఇచ్చి కుదరదు అని చెప్పి చెప్పినాము. దాన్ని మనసులో పెట్టుకుని అతను మా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ని ఈ రెండు సంవత్సరాలుగా మానసికంగా వేధించక స్టార్ట్ చేసినాడు. ఎక్కడ పోతే ఎక్కడ సరే ఇతను ఇట్లా వేధిస్తూ ఉంటే గత సంవత్సరం ఆగస్టు ఆ మధ్యలో ఇతని సర్టిఫికేట్స్ గురించి చాలామంది డౌట్లు క్రియేట్ చేస్తున్నారు. ఇతను చదవనే లేదు, ఎట్లా లాయర్ అయిపోయాను. ఆ విషయం వచ్చి మాకు బార్ కౌన్సిల్ మాకు బార్లో మెంబర్షిప్ అడిగినాడు కాబట్టి, ఇట్లా వేధిస్తున్నాడు కాబట్టి ఈ సర్టిఫికేట్స్ అవునా కాదా అని చెప్పి వాళ్ళు మేము బార్ కౌన్సిల్ ఆఫ్ కర్ణాటక వాళ్ళని అడిగినాం, సర్టిఫైడ్ కాపీస్ కావాలా, అతను మీకు ఏమవుతాయి degree, intermediate, law degree certificate submit చేసినారు మార్క్ లిస్టు, అది కావాలని అడిగినాం. వాళ్ళు మాకు ఆథరైజ్డ్గా ఇచ్చినారు కాపీస్ అన్నీ కూడా మార్క్ లిస్టులు. ఆ మార్క్ లిస్టులు తీసుకొని degree certificates open university, Mysore open university, Mukta open యూనివర్సిటీలో చదివినట్లు ఉన్నది, వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చినాం మైసూర్లో. ఇది సర్టిఫికేట్స్ మీరు ఇష్యూ చేసిందా కాదా, ఇది ఒరిజినల్లా కాదా, దీని జెన్యూనిటీ గురించి మాకు క్లారిఫికేషన్ ఇవ్వమని చెప్పి అడిగినాం. అడిగితే వాళ్ళు మాకు ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో ఒక క్లారిఫికేషన్ ఇస్తారు వాళ్ళు. ఏమంటే ఈ రోల్ నంబర్ కానీ ఇలాంటి వ్యక్తి బివి శ్రీకాంత్ సురేష్ అనే అతను ఎప్పుడు కూడా మా కాలేజ్లో అడ్మిషన్ కాలేదు, మేము అతనికి ఈ సర్టిఫికేట్స్ ఎప్పుడూ ఇష్యూ చేయలేదు అని చెప్పి మాకు సర్టిఫికేట్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మేము ఈ సర్టిఫికేట్ని బేస్ చేసుకొని బార్ కౌన్సిల్ ఆఫ్ కర్ణాటకకి ఒక రిక్విజేషన్ ఇచ్చినాం. సార్, బేసిక్ డిగ్రీ లేకుండా ఒక వ్యక్తి లా డిగ్రీ తీసుకొని మీరు ఎన్రోల్ చేసుకున్నారు, ఇది అవునా కాదా మీరు ప్రాపర్గా ఎన్వై ఎంక్వైరీ చేసి అతని మీద లీగల్గా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటే తీసుకోమని చెప్పి వాళ్ళకు ఒక రిక్విజేషన్ ఇచ్చినాం జనవరిలో. ఆ రిక్విజేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ ఇంకా ఈ ఆరు నెలలుగా ఇతను రిక్విజేషన్ ఇచ్చినప్పటి నుండి కూడా బా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ని ఎక్కడ పైన టార్గెట్ చేస్తూ మీ కథ చూస్తాను, నేను నా ప్రొఫెషన్ కానీ నా సర్టిఫికేట్స్ గురించి వెరిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా ఎవరైనా మాట్లాడినా అడిగినా మీ కథ చూస్తాను, మిమ్మల్ని వదిలేదు లేదు, చంపేస్తాను అని చెప్పి చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. సరే, ఇది వాళ్ళు ఎంక్వైరీకి ఈ మధ్యలో పిలిచినట్లున్నారు. గత వన్ మంత్ ఇంకా ఇది ఈ టార్చర్ మాకు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి, ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగతా మెంబర్స్ అందరికీ కూడా ఎక్కువైపోయింది. ఇట్లా ఉండగా ఒక పక్క ఈయన ఫోన్లో, ఫేస్బుక్లో ఇట్లా బెదిరింపు కాల్ చేస్తూనే వాళ్ళ తరపున మాట్లాడేదానికి ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ దగ్గరికి, మా సీనియర్ మెంబర్స్ దగ్గర అందరి దగ్గర కూడాను పెద్ద మనుషులు పంపిస్తున్నాడు. పెద్ద మనుషులు విద్యాసాగర్ గారు, మళ్ళా మన కొత్తపేట మున్స్వామి, వీళ్ళిద్దరూ కూడా వచ్చి మా సీనియర్ మెంబర్స్తో కలిసినారు. నాతో విద్యాసాగరు కలిసి అడిగింది, అన్న ఏం జరుగుతూ ఉంది, ఏం విషయం అని అడిగినారు. నేను విద్యాసాగర్ గారు కూడా క్లియర్గా చెప్పినాను, సార్ ఇది సర్టిఫికేట్స్, ఇతనికి బేసిక్ సర్టిఫికేట్స్ లేదు, లా డిగ్రీ ఎట్లో తీసుకున్నాడు, ఎన్రోల్ అయిపోయినాడు, అంతటితో ఆగకుండా వీడు బార్లో అందరినీ కూడా కెలికేది, మా మెంబర్స్ అందరినీ కూడా బెదిరించేది ఇట్లా చేస్తున్నాడు. వీళ్ళకి ఉండే ఆప్షన్ ఏమంటే ఉండే సర్టిఫికేట్స్ని ఎన్రోల్మెంట్ సరెండర్ చేసి వేరే ఏదైనా పని చేసుకోవాల్సింది తప్ప వేరే ఆప్షన్ లేదు అని క్లియర్గా చెప్పినాము. రిక్వెస్ట్ చేస్తున్నారు, ఏమైనా అవకాశం ఉంటే అతని బతికే ఇది మీరు ఒక లెటర్ ఇవ్వండి అన్న అని అడిగినారు. ఇట్లా ఇచ్చేదానికి కుదరదు అని చెప్పినాము. సరే అట్లా కుదరదు అని చెప్పేసిన తర్వాత కూడా వాళ్ళు ఒక అఫిడవిట్ ఇవ్వమని చెప్పి ఒక నెల రోజులుగా అడుగుతున్నారు. సరే అట్లా అడిగిన తర్వాత కూడా లేదు కుదరదు అని మేము క్లియర్గా చెప్పినాక వాళ్ళు సైలెంట్ అయినారు. నా దగ్గర మళ్ళీ ఎవరు రాలేదు. మా మిగతా ఆఫీస్ బీరర్స్ సీనియర్ కౌన్సిల్ దగ్గర పోయి దీని ఏదైనా సాల్వ్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఒక పక్క రిక్వెస్ట్ చేస్తూనే ఇంకొక పక్క ఎత్తును థ్రెట్ చేస్తున్నాడు అందరినీ కూడా. బా గత బుధవారం, ఈ వారంలోనే బుధవారం మార్నింగు మా నా నేను ఆఫీస్లో ఉండగా మధుసూదన్ నేను మా లాయర్ మధుసూదన్ను హరికృష్ణని పంపించి ఇదేదైనా ప్యాసిఫై చేయబా అన్నారు. మేము వాళ్ళకు క్లియర్గా చెప్పడం జరిగింది, సార్ ఇది చేసే అవకాశం ఉంటే మీరే చెప్పండి ఎట్లా చేస్తామని. అంటే వాళ్ళు ఒక అఫిడవిట్ పంపించినాడు ఇతను వాళ్ళకి. ఆ అఫిడవిట్ కూడా అతనే మా లాయరు కొలీగ్ హరికృష్ణ చదివేసి ఈ మాదిరి ఉంటే అంటే మేము ప్రొఫెషన్ జెలసీతో అతని మీద కంప్లైంట్ ఇచ్చినామని మేము కంప్లైంట్ విత్డ్రా చేసుకోవాలని అని చెప్పి క్లియర్గా రాసి పంపించినారు. ఇట్లా మనం ఎట్లా తీసుకునేకి అవుతుందని మా లాయర్ హరికృష్ణ కానీ మధుసూదన్ గారు కూడా చెప్పినారు. ఇట్లా అంటే వాపస్ తీసుకోవడం కుదరదు కదా అని చెప్పినారు వాళ్ళు. అట్లా చెప్పిన తర్వాత మా అదే రోజు బుధవారం నాడు ఇక్కడ నుండి ఒంటి గంటకి ఒంటి ఒకటిన్నర గంటకి మా అన్న వదిన కోలార్లో ఉంటారు. మా వదిన అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉంది, హెడ్ కానిస్టేబుల్గా. మా అన్న ఎల్ఐసి ఆఫీస్లో పనిచేసుకుంటూ ఇక్కడ డైలీ వేజెస్ కింద టీచర్గా పనిచేస్తున్నాడు. అతను లీవ్ పెట్టుకొని అక్కడ బ్యా కోలార్లో ఉంటే ఇతను ఇతనితో పాటు ఇంకొక ఆమె మా అన్నతో ఈ జిఎన్ రెడ్డి సంస్థలో పనిచేసింది ఒక ఆమె, మాధవి రెడ్డి అని చెప్పేసి ఆమె పేరు. ఆమె ఇతనికి స్నేహితురాలంట. ఆమెను తీసుకొని పోయి మా అన్నకి ఫోన్ చేసి అన్న ఎక్కడ నీతో మాట్లాడాలని చెప్పి ఫోన్ చేస్తే ఎల్ఐసి ఆఫీసర్ ఉన్నాడంటే అక్కడికి వెళ్ళిందంట ఆమె. పోయి రిక్వెస్ట్ చేస్తుందంట ఆమె, మీ తమ్మునికి చెప్పన్నా ఇట్లా ఒక మా శ్రీకాంత్కి ఇబ్బంది ఇబ్బంది పడుతున్నాడు, అతను సర్టిఫికేట్స్ ఫేక్ అని చెప్పేసి ఆ కంప్లైంట్ విత్డ్రా చేసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఆమె రిక్వెస్ట్ చేస్తూ ఆమె మాట్లాడుతూ ఉంటే ఇతను ఇమీడియట్ పక్కలా ఉండి వచ్చేసి థ్రెట్ చేస్తున్నా అంట, మీ తమ్ము మీ తమ్ముని కథ నేను చూస్తాను, నా పైన కంప్లైంట్ చేస్తాడా, వా ఈ కంప్లైంట్ కానీ వాపస్ తీసుకోకపోతే రెండు రోజులు వెయిట్ చేస్తాను, రెండు రోజుల తర్వాత కానీ వాపస్ తీసుకోలేదంటే ఈ శవం కూడా దొరకదు, ఎక్కడున్నా మీరు ఎదుర్కోవాల్సిందే, మ్యాప్లో ఎదుర్కోవాలా అని థ్రెట్ చేస్తున్నాడు. అంతేకాకుండా రెండు రోజుల లోపల కంప్లైంట్ విత్డ్రా చేస్తే చేసినట్లు, లేదంటే నేనేం చేస్తానో చూడండి అని బెదిరించినాడు మా అన్నని. మా అన్న అదే రోజు ఫోన్ చేసి మా ఇంకొక పెద్దన్నకి ఫోన్ చేసి చెప్తే మా కుటుంబ సభ్యులంతా భయపడి లేదు నువ్వు రిజైన్ చేసేయి, ఇదెందుకు ఈ సమస్య ఇట్లా తెచ్చుకుంటున్నావు అన్నాడు. సరే మా భార్య బిడ్డలు కూడా అందరూ కూడా భయపడి రిజైన్ చేయమని వాళ్ళు ఫోర్స్ చేస్తే సరే నేను కూడా ఎందుకు వచ్చింది ఈ థ్రెట్స్ అన్నీ కూడా మనకి అని చెప్పి రెసిగ్నేషన్ లెటర్ మా బార్ సెక్రటరీకి ఇచ్చిన, బార్ కౌన్సిల్కి పంపించినాను. ఇంకా అది అక్సెప్టెన్స్ చేయలేదు వాళ్ళు. అది పెండింగ్లో ఉండగానే నిన్నటి రోజు మళ్ళా ఇక్కడ మార్నింగు అందరితో సీనియర్స్తో అంతాను వచ్చి వాళ్ళు వాళ్ళు తరపున పెద్ద మనుషులుగా వచ్చి వీళ్ళు మాట్లాడుతుంటారు. ఒక పక్క వాపస్ తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తారు. మళ్ళీ ఇంకొక పక్క ఎవరినో బయట ఇంకా వ్యక్తులు పిలిపించి మా ఇంటి దగ్గర రక్కీ నిర్వహించినారు. ఈ రక్కీ నిర్వహించిన విషయము మా కొలీగ్స్ కొందరు గుర్తించి ఎవరు బా వీళ్ళు మీ క్లయింట్స్ అని అడిగితే లేదు అని చెప్పి, సరే దీని గురించి అక్కడ సీసీ ఫుటేజ్ మా ఎదురుగా ఫైనాన్స్ మహేష్ వాళ్ళది బిల్డింగ్ ఉంది, అక్కడ సీసీ కెమెరాలు పెట్టింటే దాని ద్వారా వెరిఫై చేస్తే వాళ్ళు ఎప్పుడూ మా క్లయింట్స్ కాదు, ఎవరూ లేదు. నేను కూడా నేను బయట వెళ్ళాను, కృష్ణగిరి వెళ్ళి వచ్చే లోపల ఇది జరిగింది. రాత్రి ఈ విషయం పది గంటలకి పదిన్నర పదకొండున్నర ప్రాంతంలో ఈయన ఉదయ్ కుమార్ కూడా మా సెక్రటరీ ఆఫీస్ నుండి ఇంటికి పోతుంటే ఆయన్ని వెంబడించినారంట సెక్రటరీని. అయినా సరే సంతకం తీసుకోవాలనే ఉద్దేశంతో ఆయన వెంబడించినారు. ఆయన భయపడిపోయి ఇంటికి పోయి లాక్ చేసుకున్నాడు. ఆయన మార్నింగ్ వాళ్ళు కూడా వాళ్ళ భార్యా బిడ్డలందరూ కూడా భయపడి ఈరోజు జిల్లా జడ్జి గారిని కలిసేదానికి వెళ్ళి అక్కడ రిక్విజేషన్ ఇచ్చేకి వెళ్ళారు. ఈ విషయాలన్నీ కూడా చూసిన తర్వాత మాకు కూడా మేము కూడా ఇన్ని రోజులు కూడా ఏదో మేము మేము అతనికి వ్యతి వ్యతిరేకం కాదు, అతను ప్రాక్టీస్ చేసుకున్న అతను సంపాదన చేసుకున్న మాకు దాని గురించి బాధ లేదు. మేము లీగల్గా ప్రొసీడ్ అయినాం. నీకు మార్క్ లిస్టులు ఉంటే కోర్టులో పోయి అక్కడ వాళ్ళు బార్ కౌన్సిల్లో సబ్మిట్ చేసుకుని నువ్వు నీ ట్రస్ట్ వర్తిని ప్రూవ్ చేసుకోవాలి. అది వదిలేసి కంప్లైంట్ విత్డ్రా చేసుకోమని చెప్పి ప్రెషర్ తేవడమే కాకుండా మా మమ్మల్ని బెదిరించడమే కాకుండా కుటుంబ సభ్యులందరినీ బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. రేపు మాకేమైనా జరగరాంది జరిగినా మాకు కానీ మా కుటుంబ సభ్యులు కానీ మా ఆఫీస్ బీరర్స్ కానీ ఇంకా అప్కమింగ్ జూనియర్స్ చాలామంది జూనియర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా థ్రెట్ చేస్తున్నారు. ఒక పక్కన ఇంకా వాళ్ళు వీళ్ళు వీళ్ళు చెప్పినట్లు వినాలంట. ఇట్లా థ్రెట్ చేస్తూ రేపొద్దున వాళ్ళు కూడా ఏదైనా ఇలాంటి ఏదైనా జరగరాంది జరుగుతుంది. ఈయన అన్నిటికీ కారణం ఈ బివి శ్రీకాంత్ సురేష్, అతను వెనుకుండి ఎవరైతే ఇవన్నీ కూడా నడిపిస్తున్నారో వీళ్ళందరూ కూడా బాధ్యత వహించాల్సి పడుతుంది. మేము కూడా దీన్ని ఎంతో ఒక్క నెల ఇంకా ఇది జరుగుతున్నప్పటికీ కూడా బార్ విషయాలు కదా సర్దుకొని పోతాయి. మేము అది కూడా చెప్పినాము, నీకేమైనా ఉంటే నీ మార్క్ లిస్ట్ ఉంటే ప్రొడ్యూస్ చేసుకో, లేదంటే హైకోర్టులో అప్లికేషన్ వేసి మా సీనియర్లు అందరూ అడ్వైజ్ చేసినారు, పై స్టే తెచ్చుకో, అది ఇడిసేసి ఇట్లా రోజు వచ్చి థ్రెట్ చేయకూడదు అని చెప్పినప్పటికీ కూడా వినకుండా కావాలని నిన్న మనుషులు పెట్టి ఇంటి దగ్గర మేము లేనప్పుడు రక్కీ నిర్వహించి మమ్మల్ని ఏదో విధంగా భయపెట్టి సంతకాలు తీసుకొని దాన్ని అక్కడ సబ్మిట్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు. మేము ఈరోజు డిఎస్పిని డిఎస్పి గారిని కుప్పంలో కలిసినాము. జరిగిన విషయాలు తెల్లవారితో చెప్పినాము ఆయనకి. సార్ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి మీరు కంప్లైంట్ ఇవ్వండి ప్రెసిడెంట్ గారు అని చెప్పినారు. కంప్లైంట్ కూడా సబ్మిట్ చేసినాం, మధ్యాహ్నం మూడు మూడు గంటల ప్రాంతంలో సబ్మిట్ చేసినాము. సరే నేను దీనిపైన తప్పకుండా కేసు రిజిస్టర్ చేసి పాసిబిలిటీస్ ఉంటే వాళ్ళు తెలిసి ఎంక్వైరీ చేసి కేసు రిజిస్టర్ చేస్తానని చెప్పినాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.